ఎవరమ్మా అంతగా మాట్లాడుతున్నావు? పొద్దుటి నుంచి ఆ ఫోన్లో లెక్క తెచ్చినానో లేదో, చేసినానో లేదో, అంగడి దగ్గరికి పోయి మా బిడ్డకు ఫోన్ చేద్దాం అనుకుంటే మొత్తం బ్యాలెన్స్ అంతా నువ్వే చేస్తాను. ఇంకా నేను నా బిడ్డతో ఎప్పుడు మాట్లాడాలా? ఎప్పుడు చూడు మీ అమ్మగారికి, మీ తమ్ముడికి, మీకు తప్పుడు ఫోన్లేనా? ఇంత సాయి దాపోయి తలంతా నొప్పి నొప్పి లేస్తాను. పో. ఎవరితో మాట్లాడుతున్నాను అత్తమ్మ నేను? మా అమ్మతో మాట్లాడుతున్నా నేను, మా నాన్నతో మాట్లాడుతున్నా నేను, ఎవరితో ఏంది మాట్లాడుతున్నా నేను? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మొత్తం కొన్న డబ్బులన్నీ నేనే అయిపోచేస్తున్నానా? రాత్రి మీ కొడుకు వాళ్ళకు ఫోన్ చేసేసి ఓ మాట్లాడి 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 అంతా వచ్చేస్తున్నాడు. నేను ఏదో ఇప్పుడు ఫోన్ తీసుకున్నాను, అప్పుడే అయిపోయిందని చెప్తాను. బాగుంది అత్తమ్మ, సరేలే తెస్తాలే, చాదమన్నావుగా తెస్తాలే. ఎప్పుడు చూసినా అమ్మతో మాట్లాడినే మాట్లాడలేదు. ఎప్పుడు చాయ్ దాపో చాయ్ దాపో చాయ్ దాపో ఉంటుంది. ఓళ్ళతోటి ఫోన్ మాట్లాడలేదు. ఎప్పుడు పాలు చక్కెర ఉంటే చాలు అంతే. ఇంకా చాయే చాయ్ చాయ్ చాయ్. ముసలిదానికి ఇట్లా కాదు, పొద్దున పెట్టిన చాయ్ ఉంది కదా, అది చేస్తే తాగి గమ్మని నిద్రపోతుంది. అప్పుడు నేను మా అమ్మతో ఎంత పైన మాట్లాడుకోవచ్చు. జస్ట్ ఇచ్చేస్తా. ఏంటి ఇది? దీంట్లో చక్కెర లేదు, ఇంత పాలు లేదు, ఉత్త డికాసనా చేసుకొచ్చినావు. ఏది వాసన వస్తుంది? నీకు మిమ్మల్ని నేర్పలేదా టీ పెట్టడము, కాఫీ పెట్టడము ఇవన్నీ? ఇంత పని లేదు నేర్పలేదానికి? ఇట్లా నేను చేసుకొచ్చేది? ఏదైనా కాఫీ అంటారా దీన్ని? ఛీ, హే.